సమైక్య ఐఎఫ్టియు పిలుపులో భాగంగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపాలిటీ కమిషనరేట్ కార్యాలయంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం వర్షాకాల సీజన్లో మున్సిపల్లో పనిచేసేటువంటి కార్మికులు, మున్సిపాలిటీ పరిధిలో ఉన్న కార్మికులందరూ కూడా వర్షానికి తడిసి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, అనారోగ్యాల పాలవుతూ ఉన్నారు. అలాగే వాళ్ళు ఎత్తేటువంటి చెత్త వ్యర్థ పదార్థాలన్నీ కూడా ఆ వర్షానికి తడిసి ఆ నీరు కూడా వారి నెత్తి మీద శరీరం మొత్తం కూడా పడి వాళ్ళు ఇంకా ఎక్కువ అనారోగ్యం పాలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి మున్సిపల్ కమిషనర్ గారు అలాగే ప్రభుత్వం తగిన చొరవ తీసుకొని ప్రతి కార్మికుడికి రెయిన్ కోట్ ఇవ్వాలి, అలాగే సేఫ్టీ హెల్మెట్ ఇవ్వాలి. వాళ్ళు చెత్త ఎత్తేటప్పుడు తదితర ఏ అయితే ఉన్నాయో అవి నెత్తి మీద పడి వారికి దెబ్బ తగిలే అవకాశం కూడా ఉన్నది, అట్లా వాటిని ఇవ్వాలి. అలాగే వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా చేతికి బ్లౌజులు ఇవ్వాలి, బూట్లు ఇవ్వాలి. ఈ యొక్క డస్ట్ పడి వాళ్ళు ఊపిరితిత్తులు లంగ్స్ దెబ్బతినే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రతిరోజు ప్రతి కార్మికుడికి అరటిపండ్లు, బెల్లం, కొబ్బరి నూనె కూడా అందించాలని ఈ సందర్భంగా భారత కార్మిక సంఘాల సమైక్య పాల్వంచ ఏరియా కమిటీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.